ఈరోజు గురుకుల ఉపాధ్యాయ నియామకాలలో డిసెండింగ్ ఆర్డర్ ఫాలో కాకుండా, రిలింక్విష్మెంట్ తీసుకోకుండా ఈరోజు వేల వేల మంది విద్యార్థులకు అన్యాయం జరిగే ప్రయత్నం చేస్తున్న మల్లయ్య భట్ గారు మల్లయ్య భట్ గారు మీరు సుదీర్ఘకాలంగా సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఈరోజు ఉన్నటువంటి నాలుగు గురుకుల సొసైటీలకు ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటే ఒక బీసీకి మాత్రం ఐఏఎస్ లేని మల్లయ్య భట్ని పెట్టడం జరిగింది. ఈ మల్లయ్య భట్ దిష్టి వేసుకుని అందులో కూర్చున్నారు. మల్లయ్య భట్ గారిని తీసేయాలి ఎంపీ వెంటనే. ఎందుకంటే గతంలో రెండు వేల పదిహేడులో టీఎస్పీఎస్సీ ద్వారా గురుకుల నియామకాలు జరిపినప్పుడు అందులో రిలింక్విష్ రిలింక్విష్మెంట్ ఉంటుంది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ట్రిప్ ఏర్పాటు చేశారు కేసీఆర్ ప్రభుత్వం, అందులో రిలింక్విష్మెంట్ ఉంటుంది. ఈ రోజు ఎక్కడికి పోయింది అది? నైన్టీన్ నైన్టీ ఎయిట్ సబార్డినేట్ రూల్స్లో ఉన్నటువంటిది, అన్ని నోటిఫికేషన్లో ఉన్నటువంటిది ఇందులో ఎందుకు ఉండదు? అంటే మీరు ప్రభుత్వం అంటే ఇరవై ఆరు కటాఫ్ డేట్ ఇచ్చింది, ఇరవై ఐదు కటాఫ్ డేట్ ఇచ్చింది, ఈ లోపు తొందర రిక్రూట్మెంట్ చేయమన్నది అని చెప్పంటే మీరు ప్రభుత్వానికి చెప్పాలి. మీ మీరు ఆ రోజు మీరు మాట్లాడినప్పుడు ఏమన్నారు? టీఆర్ఎస్ ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఆరు సంవత్సరాలు ఖాళీగా కూర్చొని ఒక గురుకుల ఉపాధ్యాయ కానీ బయట ఉపాధ్యాయ నోటిఫికేషన్ లేకుండా ఆరు సంవత్సరాల తర్వాత ఎలక్షన్ల ముందు ఒకేసారి వరుస నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ రోజు మేమందరం ఆ రోజు వ్యతిరేకించినాం. వరుస నోటిఫికేషన్లు వద్దని చెప్పాను. ఏ రకంగా భర్తీ చేస్తారని అడిగినాం. ఆ రోజు ఆ రోజు ఏం చెప్పారు మీరు? ఏ స్టేట్మెంట్ ఇచ్చారు? మేము డిసెండింగ్ ఆర్డర్లో పోతాం, అవరోహణ క్రమంలో తీసుకెళ్తాం, మేము చేస్తాం, ఏది కాకుండా పైనుంచి కింద రోజులో తీసుకొస్తామని చెప్పన్నారు. ఏం చేస్తున్నారు ఈరోజు? ఎందుకు మొఖం చాటేస్తున్నారు? ప్రభుత్వానికి మీరు చెప్పాలి కదా. నిన్నగాక మొన్న ఏర్పడిన ప్రభుత్వం, ప్రభుత్వానికి మీరు చెప్పాలి, సూచన చేయాలి. ఆ రోజు మేము మాట ఇచ్చినాం. గత ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వం ఏ రకంగా తొందర తొందర తొందరగా ఒకేసారి పోస్టులు వేసి అధికారానికి వస్తానుకున్నదో ఆ ప్రభుత్వం ఆగమైపోయింది. ఈ రోజు ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, తొందర తొందరగా ఏదో ఇచ్చేసి వెళ్ళిపోదామని చెప్పి మీరు ఆగమైపోతారు. తెచ్చుకుంది మేము మిమ్మల్ని, మేము కావాలని తెచ్చుకున్నాం. గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని మేము తెచ్చుకున్నాం కాబట్టి మేము ఉంచుకుంటాం, మీరు ఉండండి. మాకు నిరుద్యోగులకు అందరికీ ఇక్కడ తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులు అన్ని భర్తీ కావాలి. ఈ డిసెండింగ్ ఆర్డర్ ఫాలో కాకపోవడం వల్ల ఒక్కసారి వేయడం వల్ల ఒక్కొక్క అభ్యర్థి ఒక సేమ్ సబ్జెక్ట్ ఉంటుంది. ఇవాళ జువా జువాలజీ కానీ బాటనీ కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్ కానీ ఒకటే సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి మీరు పెట్టింది పేపర్ కామన్ ఉంది కాబట్టి అన్ని అన్నింటికి సెలెక్ట్ అయ్యారు. ఇలా డిఎల్ సెలెక్ట్ అయినోడు జేఎల్ సెలెక్ట్ అయ్యాడు, పీజీటీ కానీ టీజీటీ కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్కి వస్తే డిఎల్పీడీ జేఎల్పీడీ అలా స్కూల్ పీడీ కూడా సెలెక్ట్ అయ్యారు. మరి ఒక్కొక్క అభ్యర్థి మూడు నాలుగు సెలెక్ట్ అయినప్పుడు ఒక ఉద్యోగానికి చేసి మిగతా చేయకపోతే రిలింక్విషన్ తీసుకోకపోతే మిగతా ఒక మూడు నాలుగు వేలు ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగాలు పోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, రిలింక్విష్మెంట్ తీసుకొని అందరికి న్యాయం జరగాలి. ఒక్క పోస్ట్ కూడా బ్యాక్ లాగ్ పోయినా కానీ మీరు బ్యాక్ వెళ్ళిపోతారు. ఈ విషయం మాత్రం హెచ్చరిస్తున్నాం. మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి కావాలని తెచ్చుకున్నాం, మాకందరికి ఉద్యోగాలు ఇవ్వండి, మీరు అధికారులు ఇంకా పదేళ్ళు ఉండండి, ఇంకా రెండు టర్ములు గెలిపించుకుంటాం.